ప్రేమ లేఖ రాసిన నీకోసం నువ్వొస్తావని, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లిప్పిస్తావని. <laughs> అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాహెబ్ అన్నా, ఏం సంగతి? ప్రేమ లేక గీమ లేక అంటున్నావు. ఈ వయసులో నీకు ఎక్కడ ప్రేమ లేక ఏంది? ముగ్గురు పిల్లలు ఉన్నారు, సైఫ్ అన్నుండు, మళ్ళీ అసలుకే కథ కార్యక్రమం అనుకుంటారా? లేదన్నా, మనం అయితే ఒక 6 పాయింట్ల మీద అయితే వీడియో మాట్లాడదాం అయితే చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కారు పెట్టుడు పెట్టి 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 రోజుకు 5 కార్లు, నెలకు 150 కార్లు, సంవత్సరానికి లెక్క చేయండి ఎంత అవుతుందో. అంటే కొన్ని పర్సనల్ కూడా మీకు తెలియాలి. దీంట్లో ఒక 6 పాయింట్లు మాట్లాడదాం కదా ముందుకు వచ్చినాం మాట్లాడదాం. అంటే ఇది పనికొచ్చే వీడియో అన్న, కొంచెం యూట్యూబ్ కూడా రికమెండ్ చేయాలి. నమస్తే నమస్తే నమస్తే. ఎందుకంటే దీంట్లో మన ఫస్ట్ పాయింట్ వచ్చేసి CCNOC. CC అంటే స్టేట్ వరకు క్లియరెన్స్ సర్టిఫికేట్, NOC అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అదర్ స్టేట్కి, వేరే స్టేట్కి. వేరే స్టేట్కి అంటే ఆంధ్ర, ఇక వేరే ఎక్కువ శాతం ఆంధ్ర తెలంగాణ రెండు కలిసి ఉండే. ఇప్పుడు డివైడ్ అయినాకనే, ఒకప్పుడు సీసీ ఉండే క్లియరెన్స్ సర్టిఫికేట్ రెండు కలిసినప్పుడు, ఇప్పుడు డివైడ్ అయిపోయింది కాబట్టి NOC, no objection certificate. Andhra వాళ్ళు ఎవరైనా కారు కొనాలంటే మన ఛానల్లో ఎక్కడైనా సరే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో కొనాలంటే NOC తీసుకోవాలి. NOC తీసుకోవాలంటే NOCకి వచ్చేసి 4000 ఖర్చు వస్తుంది. ఇంకా వేరే వాళ్ళ ఉంటే ఖర్చులు ఎక్కడ ఖర్చులు 3500 4000 అవుతుంది. బట్ పోతే మళ్ళీ మీకు తెలంగాణ ఆంధ్రాలో మళ్ళీ ఖర్చు ఎక్కువ వస్తుంది అన్న, అదొకటి అర్థం చేసుకోండి. అక్కడ మళ్ళీ మీకు గ్రీన్ ట్యాక్స్ వసూలు అవుతుంది, ఒక 10,000 ఎక్స్ట్రా వస్తుంది. కాబట్టి అది అయితే CC అంటే తెలంగాణలో క్లియరెన్స్ సర్టిఫికేట్, మీ ఆంధ్రాలో తమ్ అంటారు, తమ్మిస్తారు అంతేగా. బట్ పోతే ఇప్పుడు CC గురించి మాట్లాడుతున్నాం. CC అంటే తెలంగాణలో CC ఎవరు ఇవ్వాలంటే మాత్రం అమ్మిన వాళ్ళే ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అమ్మిన వాళ్ళు ఇవ్వడమే కరెక్టు. ఒకప్పుడు ఏంటంటే అమ్మిన వాళ్ళు ఏం చేస్తున్నారు, అరే భయ్ నీకు పేపర్లు ఇచ్చినాం, CC నాకు సంబంధం లేదు, నువ్వు ఏమైనా చేసుకో ఏటనప్పు అంటారు. ఆయన ఏం చేస్తాడు, తీసుకోపోతాడు, పేరు మార్పించుకోడు. ఆయన 10 మందికి అమ్ముతాడు. అంటే ఈయన వేరే వేరే అతనికి అమ్ముతాడు, ఆయన వేరే అతనికి, అట్ట 10 మంది చేతులు మారుతుంది. తీరా రేపటి రోజు ఈయన పేరు మీద ఉండే వరకు చాలా వస్తుంటాయి. లేకపోతే ఏదో ఒక ఇబ్బంది అయ్యే వరకు, అయ్యో నీకు బండి అమ్మినా నా పేరు నుంచి నువ్వు తీసుకోలే, నువ్వు నీ పేరు మార్పించుకోలే, నేను కేసులు పెడతా. ఏం కేసు పెడతావే, ఏమని పెడతావు? ఏమన్నా దొంగతనం చేసినా లాక్కపోయిండా? నువ్వు అమ్మినావు, బాధ ఆపుతూ నువ్వు అమ్మినావు, మరి అమ్మినప్పుడు CC ఇవ్వచ్చుగా, ఎందుకు ఇవ్వలే?
నాకు సంబంధం లేదు. మరి సమయం ఊకో, మరి మళ్ళీ పైన స్టేషన్ వాళ్ళు కేసు పెడతా, నీ మీద కంప్లైంట్ ఇస్తా, నీ మీద నువ్వు ఎఫ్ఐఆర్ చేస్తా, నువ్వు ఇది చేస్తా, అది ఏం చేస్తావు నువ్వు? అట్లాంటి నువ్వు సీసీ ఇచ్చిన తర్వాత ఆయన మార్చుకోకుంటే అప్పుడు నువ్వు మార్చుకోలే అని చెప్పి కంప్లైంట్ పెట్టు, అది వేరు ఉంటుంది. అసలు నువ్వు సీసీ అయ్యవు, క్లియరెన్స్ సర్టిఫికేట్ అయ్యవు. సీసీ అంటే నువ్వు అమ్మినప్పుడు నీకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఎందుకంటే ఒకప్పుడు కస్టమర్ ఓనర్ రాకుండా కూడా సీసీ అయిపోయేది, ఇప్పుడు అట్లా లేదు. కంపల్సరీ సీసీ. ఒక సూర్యాపేట నుండి మనం హైదరాబాద్ అమ్మినాం అంటే సూర్యాపేటలో ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఆడ తంబేయాలి, ఫోటో దిగాలి, అప్పుడు క్లియరెన్స్ సర్టిఫికేట్ సీసీ అనేది ఇష్యూ అవుతుంది హైదరాబాద్కి. నువ్వేమంటావు, బండి అమ్ముతావు, ఏ నీకు పేపర్లు ఇచ్చినా నేను పెట్టుకున్న సీసీ పైసలు నువ్వే పెట్టుకోవాలి, నువ్వే చేసుకోవాలి. వాడు ఏం చేస్తాడు, పోతాడు, వాడు చేసుకోడు, వాడు వేయడం కంపుతాడు, వాడు అట్ట చేతులు మారుతుంటుంది. అది కాని పని, ఇక అలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే ప్రజెంట్ ఇవాళ నుంచి చెప్తున్నా, అమ్మిన వాళ్ళు సీసీ తీసి ఇవ్వాలి. ఏం కాదన్న ఛానల్ వచ్చేసి 150 రూపాయలు, 130 రూపాయలు వస్తుంది, 125 రూపాయలు వస్తుంది. కానీ పైన ఖర్చు ఉంటుంది, అంటే ఇక కరప్షన్ యాంటీ అది ఉంటుంది. అవన్నీ లెక్క ఒక్కొక్క ఆఫీస్లో మా కొన్ని ఆఫీస్లో 700 అవుతాయి, కొన్నిట్లో 1000, కొన్ని చోట్ల 3000 కూడా అవుతుంది అన్న. 125 రూపాయల చాలానికి 3000 రూపాయలు కరప్షన్స్, యాంటీ కరప్షన్. సరే, ఇక అది ఒక పాయింట్ అయితే చెప్పినాగా అది. నెక్స్ట్ పోతే ఇంకో పాయింట్, మీరు కారు కొనడానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఒకటే టెన్షన్ పడతారు, అరే కారు కొనకపోతున్నాం, నాకు ఎట్లా ఏంది, ఎట్లా చెక్ చేసుకోవాలి ఏంది. మీరు ఏం లేదన్న, సైఫర్ నాకు కాల్ చేయండి, వీడియో కాల్ కలపండి, మీరు డైరెక్ట్ నేను లైవ్ నాకు షూట్ పెట్టండి, నేను ఎట్లా ఎలా మీరు తీసుకోవాలి, ఏం చెక్ చేయాలి. ఆడ ఏం లేదు, ఇంజన్ చెక్ చేసుకోవాలి, బాడీ యాక్సిడెంట్ ఉందా లేదా. ఫస్ట్ మీరు వెళ్ళి బానట్ ఓపెన్ చేసి బండి స్టార్ట్ చేసి ఆయిల్ గేజ్ ఉంటుంది, ఆయిల్ పుల్లింగ్ అంటే మనకు ఆయిల్ లెవెల్ చూసేది, అది తీసి దాని మీద ఫింగర్ పెట్టి రేజ్ చేయండి. ఆయిల్ టచ్ అవుతుందా, బయటకు కక్కుతుందా చూసుకోండి. బయటకు కక్కుతుంది, బయటకు ఆయిల్ కొడుతుందా అంటే ఇంజన్ అయిపోయింది. ఎటువంటి ఆయిల్ బయటకు కొట్టట్లే అంటే మాత్రం ఇంజన్ కండిషన్. చాలామంది సైలెన్సర్ నుంచి వాటర్ వస్తున్నాయి, వామ్మో సైలెన్సర్లో వాటర్ వస్తుంది, ఇంజన్ పని అయిపోయింది అనుకుంటారు. యాక్చువల్లీ మనం ఛానల్ పెట్టి కూడా 3-4 ఇయర్స్. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చింది 2011లో, అంటే దగ్గర దగ్గర వచ్చి ఫీల్డ్లోకి వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాలు నేను మారుతి కారు కొన్నా, సైలెన్స్ నుంచి వాటర్ కారుతున్నాయి. ఎమ్మడే మెకానిక్ కాడికి ఉరికినా, అన్నా నా సైలెన్సర్లో వాటర్ వస్తున్నాయి, నా ఇంజన్ పని అయిపోయింది అన్నా, మాట్లాడన్నా ఏందన్నా కథ కార్యక్రమం అంటే ఒకనాడు అన్నా ఇంజన్లో సైలెన్స్ నుంచి వాటర్ వస్తున్నాయి అంటే ఇంజన్ కండిషన్ ఉంటేనే వస్తుంది, నువ్వు టెన్షన్ పడకు, ఇంజన్ కండిషన్ ఉంటేనే, ఇంజన్ కూలింగ్ ఉంటేనే సైలెన్సర్ నుంచి వాటర్ వస్తుంది, ఇంజన్ కండిషన్ లేకుండా పొగలు వస్తాయి, ఆయిల్ కూడా కారుతుంది అని చెప్పిండు. అమ్మ నిజమే నాకు ఇప్పుడు కూడా అదే, మనం కస్టమర్లకి చాలా మందికి మనం పోయి మీరు అన్న ఇంజన్ నుంచి వాటర్ కారుతుందా లేదా సైలెన్సర్ నుంచి చూసుకోండి, ఆయిల్ గేజ్ తీసి ఆయిల్ ఏమైనా మీకు టచ్ అవుతుందా లేదా ఫింగర్ చూసుకోండి. పడిపోతే ముందు అఫ్రాన్లు రెండు షాక్ అబ్జర్లు కూర్చున్న పాయింట్ ఏమైనా యాక్సిడెంట్ అయిందా, పిల్లర్లు యాక్సిడెంట్ అయినాయా, కింద ఏమైనా ఆయిల్ కారుతుందా, ఇవన్నీ చూసుకోండి అని చెప్తా నేను. ఎందుకంటే ఇవన్నీ చెక్ చేసుకోండి అని చెప్తా. అంటే నాకు కాల్ చేయండి, వీడియో కాల్ చేస్తే నేను మీకు చెప్తా, ఓకేనా? బట్ పోతే టైర్స్ కూడా థర్డ్ పాయింట్ వచ్చేసి టైర్స్. చాలామంది కార్లు కొంటారు, టైర్స్ ఏంటంటే గ్రిప్పింగ్ ఉంటుంది కానీ ఎక్కువ శాతం వాడరు. ఎండాకాలం అవుతుంది, బండ్లు పక్కా పెడతారు, టైర్లు అంటే కొత్త టైర్లు ఎత్తారనే ఎక్కువ తిరగరు, పక్కా పెట్టేస్తారు. పక్కా పెట్టేస్తే ఏమవుతుంది, రోడ్ల మీద ఆడేడా పెట్టే వరకు హీట్కి టైర్లు అనేది ఎక్కువ వాడాలి. తీసినప్పుడు ఎక్కువ టైర్లు ఎంత వాడితే అంత మనకు మన్నిక. టైర్లు వాడకుండా మీరు పక్కా పెడితే మాత్రం ఎయిర్ వస్తుంది, లోపల ఐరన్ అనేది వైర్స్ మొత్తం స్ట్రక్ అయిపోతాయి, ఎయిర్ వస్తుంది. యాక్చువల్ నాకే మస్తు ఇబ్బంది అన్న. యాక్చువల్ మనం ఈరోజు బ్రతుకున్నాం, మీకు వీడియోలు పెడుతున్నాం అంటే మాత్రం మనకు ఆ దేవుడు మనకు మరో జన్మ అనుకోవాల్సిందే. ఎందుకంటే మనం సైట్ని కాలేజీలో జాయిన్ చేయడానికి వెళ్ళాం, వెళ్ళి జాయిన్ చేసి వస్తున్నాం. టైర్లు మస్తు గ్రిప్ ఉన్నాయి. మన కారు ఉండే మన ఆల్టో, మనం కడప కమ్మినాం, మస్తు గ్రిప్, కొత్త టైర్లు ఎక్కువ ఉన్నాయి. కానీ స్టెప్ని కూడా లేదు దాంట్లో. హైదరాబాద్ వెళ్ళి మన సైట్ని ఆడ జాయిన్ అంటే అపాయింట్మెంట్ మొత్తం అది మొత్తం లగేజ్ గిగేజ్ అంతా ఓకే చేసుకొని ఆ కార్లో రిటర్న్ వచ్చేటప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కడ మన మైసమ్మగూడ అంటే మన నిజామాబాద్ రోడ్డు మేడ్చల్, ఆడ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కినాం. మళ్ళీ మనం దిగాలంటే మాత్రం 60 కిలోమీటర్ రావాలి. అరే ఎక్కిన తర్వాత ఎక్కేటప్పుడే కొంచెం బండి షేక్ అవుతుంది, ఎక్కిన తర్వాత ఒక 10 కిలోమీటర్ వచ్చినాక బండి వైబ్రేట్ అవుతుంది, ఇటు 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 ఊగుతుంది. అరే ఏంది ఊగుతుందని చూసే వరకు ఎయిర్ వచ్చింది. ఇక చూడండి కొత్త టైర్లు ఎయిర్ వచ్చింది, వెనక స్టెప్నీ కూడా లేదు. ఇక మనం ఆ ఎయిర్ మీదనే వైబ్రేట్ అవుతుంటేనే 10-20 స్పీడ్లో స్లోగా లాస్ట్ మార్జిన్ మించి వచ్చినాం. యాక్చువల్ అవుటర్ రింగ్ రోడ్ ఎంత డేంజర్ ఉంటుంది, కొంచెం ఇటాట అయితే వెనక వచ్చే కారు కొట్టెళ్ళిపోతాయి. కానీ ఆ దేవుడు మనల్ని, నమస్తే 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 బాబాయ్, ఆ దేవుడు మనల్ని కాపాడాడు. ఎందుకంటే ఎప్పుడు టైం ఒక తీరు ఉండదన్న. మనం అనుకోవచ్చు మోటార్ ఫీల్డ్ అనేది ఐరన్ అనేది అందరికి కలిసి రాదు. నాకు కూడా నేను ఛానల్ పెట్టిన కొత్తలో అదే అంటారు, నువ్వు ఛానల్ కార్ తీసుకుంటున్నావు, నువ్వు కార్ కొనడానికి వెళ్తున్నావు అని నాకు 2011లో నువ్వు కారు కొంటా అంటే ఐరన్ అందరికి కలిసి రాదు, నువ్వు కొంటున్నావు జాగ్రత్త అంటారు. కానీ నేను కొన్నా కూడా ఈరోజు ఈ ఫీల్డ్లోకి వచ్చి ఇంతమంది వేల మందికి కార్లు ఇప్పిస్తున్నా, మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా మనం ఇప్పిస్తున్నా, మన కార్లు తిరుగుతున్నారు, ఎవ్వరు కూడా ఏం కాదు. బరబ్బర్ Saif Cars World అంటేనే నమస్తే బాబాయ్, సాయిఫ్ SAI అంటేనే మీకు తెలుసు. ఇక ఆయనే చూసుకుంటాడు ఏదన్నా కూడా.
పడిపోతే టైర్ కూడా జాగ్రత్తగా ఉండాలి. అవుటర్ రోడ్ మీద మేము అంతా యాక్సిడెంట్ ప్లేస్ నుంచి 50 కిలోమీటర్లు బండి ఏరొచ్చినా కూడా నాన్ స్టాప్ సైడ్ నుంచి ఒక 10-5 కిలోమీటర్ స్పీడ్లో వచ్చి మళ్ళీ అంటే స్లోగా వచ్చేసినాం విత్ ఫ్యామిలీ. నేను, సైఫ్, మా ఫయాజ్, మినాజ్, మా మిసెస్ ఐదుగురం వచ్చినాం. ఆ దేవుడు ఎట్నో అట్లా మేము అవుటర్ రోడ్ దిగినాం. అంటే ఒక 10% గాలి ఉండే ఎయిర్. ఇక దిగి మళ్ళీ కొత్త టైరు ఆడ వేసుకొని చేసుకొని దాన్ని పంచర్ చేసుకొని ట్యూబ్ వేసుకొని మళ్ళీ మేము సురాడుకు వచ్చినాం. ఏదేమైనా ఒక ఫ్యామిలీ మనం జాగ్రత్త ఉండాలి.